అందరికీ నమస్కారం అండి. ఇవాళ మీ ముందుకి ఒక రహస్యమైనటువంటి దత్తక్షేత్రాన్ని తీసుకొని రావడం జరిగింది. ఇది హైదరాబాద్ నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి మధీరా గ్రామంలో ఉండే దత్తాచల క్షేత్రము, లేకుంటే దత్తాలయ గుట్ట అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఆ కింద కనిపించేటువంటి గుహలో స్వయంభు దత్తాత్రేయ స్వామి వెలియగా ఈ పైన ఉండేటువంటి ఆలయంలో మూల విరాట్ని ప్రతిష్ఠించారు. ఇది అక్కడ ఉండేటువంటి ప్రాకృతికమైనటువంటి సౌందర్యము, చాలా ప్రశాంతంగా హాయిగా ఉండేటువంటి ప్రదేశం.
Digambara Digambara Shripad Vallabh Digambara. Digambara Digambara Shripad Vallabh Digambara. Digambara Digambara Shripad Vallabh Digambara.
ఇది దత్తాలయ గుట్టలో ఆ గుట్ట మీద వెలిసినటువంటి నృసింహ సరస్వతి స్వామివారి నిజ పాదుకలు. ఇక్కడ ఒక పాదుక ఉంటే ఇంకొక పాదుక పైన కనిపిస్తుంది. దీన్ని ఏకపాదం అంటారు. ఇది కూర్మ రూపము. ఇక్కడ కూర్మ రూపంలో వెళ్ళడం జరిగింది. ఇక్కడ కనిపించేటువంటి ఈ వినాయక స్వామి మూర్తి ఆ కొండలో నుండి ఒక అంతర్భాగముగా వెలువడింది. ఇది నృసింహ సరస్వతి స్వామివారు 650 సంవత్సరాలకి పూర్వం వేసుకొని వదిలినటువంటి పాదుకలు. అది ఇక్కడే ఆయన నిర్యాణం చెందే ముందు వదిలేసి వెళ్ళడం జరిగింది. ఇది దత్తాత్రేయ స్వామి వారి ఉత్సవమూర్తి. దీన్నే అమావాస్య పున్నమి రోజుల్లో ప్రత్యేక పూజలు జరిపిస్తూ ఉంటారు. దత్త కొలనులోకి తీసుకొని వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మూడు తలలుగా ఏర్పడినటువంటి అవి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శిరస్సులుగా భావించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే నిజంగా ఆ యొక్క కొండ మీద వెలసినటువంటి శ్రీచక్రము. ఈ శ్రీచక్రం వల్లనే దీన్ని స్త్రీ దత్తక్షేత్రముగా చెప్పబడుతుంది. ఇక్కడ స్త్రీలు కోరిక కోరుకుంటే నిజంగా నెరవేరుతాయి అనేటువంటిది ప్రసిద్ధి. పక్కనే శంఖాన్ని కూడా మీరు చూడొచ్చు. అదేవిధంగా ఈ యొక్క కొండ మీద న్యాచురల్గా ఫామ్ అయినటువంటి దత్తాత్రేయ స్వామి ప్రతిరూపము ఇది. ఇక్కడ నామధారకుడు అనేటువంటి నృసింహ సరస్వతి భక్తుడు, గురుచరిత్రను రాసినటువంటి ఆ మహానుభావుడు తపస్సు చేస్తే స్వామివారు ఈ విధంగా ఈ యొక్క గుట్ట మీద కనిపించడం అనేటువంటిది జరిగింది. 12 సంవత్సరాల రహస్య తపస్సులో ఆయన సాధించినటువంటి దత్త స్వరూపం ఇది. ఒకసారి అందరూ కూడా దీన్ని నమస్కరించుకోండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది దత్త కవచము. అక్కడ ఆ యొక్క కొండ మీద ఏ విధమైన ప్రతిరూపాన్ని అయితే మీరు చూసారో దాంట్లో ఏవేవైతే ఉన్నాయో ఇక్కడ ఈ యొక్క కవచంలో చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఇది పౌర్ణిమ రోజు, గురువారం రోజు, అమావాస్య రోజు స్వామివారికి తొడిగి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. అది చాలా కన్నుల పండుగగా ఉంటుంది. మీకు అవకాశం ఉంటే ఆ రోజుల్లో వచ్చి దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోండి. ఈయనే గానగాపురంలో వెలిసినటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు, వారి నిజ పాదుకలు. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి, షిరిడి సాయినాథుల వారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ జీవ సమాధి నామధారకుడిది. ఈయన గురుచరిత్ర అనేటువంటి గ్రంథానికి మూల రచయిత. మొట్టమొదట గురుచరిత్రను రచించినటువంటి నృసింహ సరస్వతి శిష్యులు వీరు. నృసింహ సరస్వతి నిర్యాణం తర్వాత ఈ యొక్క దత్తాచలంలో తపస్సు చేసి స్వామివారిని మరొకసారి ప్రసన్నుడిని చేసుకున్నారు. ఆయన అంత్యకాలంలో ఇక్కడే ఉండి నీటిపైన తపస్సు చేసుకున్నారు. తర్వాత జీవసమాధి పొందారు. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే హనుమంతుల వారు ఇక్కడ స్వయంభూగా ఈ యొక్క కొండ చర్యలపైన ఏర్పడ్డారు. ఇక్కడ మీరు చూసుకుంటే దగ్గరగా ఆయన యొక్క నామాలు కనిపిస్తాయి. అదేవిధంగా ముఖం కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఈ క్షేత్ర పాలకుడైనటువంటి హనుమంతుడు. ఈ యొక్క క్షేత్రాన్ని 650 సంవత్సరాలుగా రక్షిస్తూనే ఉన్నారు ఆయన. ఇది ఇక్కడ చూడాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రదేశము, స్వామివారి పాదుక. నృసింహ సరస్వతి గారి ఒక పాదుక ఇక్కడ పడితే ఇంకొక పాదుక అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ నీలం రంగు గుడిలో రెండవ పాదుక ఉంది. అంటే ఆయన ఎంత ఎత్తుగా ఉండేవారో ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఇది ఏకపాద క్షేత్రం. ఏకపాదంతో పూజించడం కష్టమని భావించినటువంటి నామధారకుడు దాన్ని పోలి ఉండేటువంటి మరొక పాదాన్ని పక్కనే ప్రతిష్ఠించారు. ఇది నిజమైనటువంటి నృసింహ సరస్వతి గారి పాదుకలు. ఇక్కడ చూస్తే మీకు 3 లేయర్స్ ఆఫ్ ఫింగర్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నేను చూపిస్తున్నట్టు ఒక్కొక్క లేయర్కి ఒక్కొక్క డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి త్రిమూర్తి స్వరూపం. ఒకటి బ్రహ్మగారి పాదాలు, ఒకటి విష్ణుగారి పాదాలు, ఇంకోటి మహేశ్వరుని పాదాలుగా చెప్పుకోబడుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని ఖచ్చితంగా చూసి తీరండి. అద్భుతమైనటువంటి అనుభూతుల్ని పొందండి. ఆనందమైనటువంటి అద్వితీయమైనటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని సందర్శించండి. ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదానం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. దత్తక్షేత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఇక్కడ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఇంకొక పాదాన్ని మీరు చూడవచ్చు. దీన్ని చేరుకోవడానికి మెదక్ జిల్లా వరకు వెళ్ళాలి. హైదరాబాద్ నుండి వెళ్ళేటట్టయితే దుండిగల్ మీదుగా వెళ్ళడం ఉత్తమము. దుండిగల్ మీదుగా వెళ్ళేటువంటి వాళ్ళకి మరొక అద్భుతమైనటువంటి క్షేత్రం ఈ దారిలో కనిపిస్తుంది. అదే అవధూత దత్తపీఠము. గణపతి సచ్చిదానంద స్వామి గారు స్థాపించినటువంటి దత్తపీఠం ఇది. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి కట్టడము. అద్భుతమైనటువంటి ముఖ వర్చస్సులతోటి విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా అద్భుతమైనటువంటి టైంని స్పెండ్ చేయవచ్చు మనం మన ఫ్యామిలీ మెంబర్స్తో ఇక్కడికి వెళ్తే.
చూస్తూ ఉన్నారు, ఇక్కడ ఒక పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. ఇది చాలా అద్భుతమైనటువంటి సెట్టింగ్ తోటి నిజంగా మనం పాతాళంలోకి వెళ్ళి ఆ పంచముఖ హనుమంతుడు మైరావణుని సంహరించడం కోసం ఏమైతే చేశాడో అవన్నీ కూడా ప్రతిమలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా కన్నుల పండుగగా ఉంది. నిజంగా మనం పాతాళ లోకానికి వెళ్తున్నామేమో అన్నట్టుగా ఇక్కడ ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా ఇక్కడ చాలా పెద్ద పెద్ద విగ్రహాలతోటి అద్భుతమైనటువంటి శిల్పకళలతోటి కూడా నిర్మాణం అనేటువంటిది జరిగింది. ఒకసారి చూడడం చాలా ఉత్తమం. ఇక్కడ కార్యసిద్ధి హనుమంతుడు ఉంటాడు. ఇక్కడ మనం ఏదైనా కోరుకుంటే ఆ కార్యసిద్ధి హనుమంతుడు 16 రోజుల్లో నెరవేరుస్తాడనేటువంటిది ఇక్కడ జరిగేటువంటి అద్భుతం. అదేవిధంగా ఇక్కడ మనకి వివిధ రకాల దేవీ దేవతలు కూడా దర్శనమిస్తారు. మీరు ఒకసారి ఇక్కడికి వెళ్తే ఈ లోకాన్ని మైమరిచిపోతారు. జై గురుదత్త.